Hi friends, welcome back to our channel.
ఆడ ఓ, ఏ
హాయ్.
అక్కడనే ఆడాలి, ఈడి కాదు ఆడాడు.
ఓ అంత బాగా గుంపే కదా.
ఆడ వీడియో తీసాడట అక్క, మంచి పాట పాడు వద్దు చీకట్లో మంచిగానే వాడు అక్క వీడియో తీస్తుందట, యూట్యూబ్లో పెడుతుంది రే.
మంచి పాట పాడాలి మీరు.
చూడరా ఇక ఫిఫ్టీ పెడుతుంది. నీకోసం దాచిపెట్టారు అరే పాత లోట్లు అన్నీ.
<laughs>
ఓ రారే, ఎవరెవరు ఇచ్చారు లోట్లు అన్నీ పాత లోట్లు అన్నీ మీకేసి పెద్ద పిన్ని
ఎన్ని ఇచ్చిందిరా? ఎన్ని ఇస్తుందిరా మీ పెద్దవా? అరే సాత్విక్ పిన్నివేనా? ఎన్ని ఇస్తుందిరా పిన్ని?
ఏ ఎన్నో వస్తుంది అవ్వ, ఏ లెక్క పెట్టలే నేను.
ఎన్ని వాళ్ళ బాబు ఇంకా పర్సు మెయింటైన్ చేస్తారు ఇల్లు.
ఇక
ఏ ఎన్ని
అయ్యో చేంజ్ ఇస్తే మళ్ళీ నేను ఇప్పించిన ట్వంటీ ఇచ్చిన నా పెట్టుకో.
హాయ్ బాయ్.
పాత లోట్లు ఇచ్చిన పోరగాళ్ళకు ఎవరు ఇచ్చిరా మరి మానసక్క
కాదు, ఇప్పుడు నేను వీడియో తీస్తా కదా, రేపు నాకు కూడా దావత్ ఇవ్వాలి.
ఇగో.
పడాయి అప్పుడు ఇక పడాయి అప్పుడు పడాయి నిత్యా ఏ రాటు పడాయి మళ్ళీ చెల్ల తింటది.
ఏయ్
ఇక్కడ ఇక్కడ
ఓ పిచ్చి పిల్లలు
ఆడ మంచిగా వస్తలేదు వీడియో, ఆడ మంచిగా వస్తలేదు, ఆ వీడియో మంచిగా వస్తలేదు, ఈడ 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 మంచిగా వస్తాయి. ఈడ
ఇగో. ఏయ్
ఏ మీరు పాట పాడరురా?
నువ్వు ఫస్ట్ కాదు నేను
ఇక అయ్యి అయిపోయేదాకా అడుగు.
ఆరా ఆడుతుర్రా?
ఇవాళ
ఓ
ఏ పాట పాడరు ఫస్ట్ మీరు,
రోజు ఆడితే ఫుల్ పైసలు వచ్చి గారా?
పాట పాడరే, పాట
పాట
ఇప్పుడు
పాడరా మోటోడా, కొట్టు చెల్లి కొట్టు.
ఆడు ఆగపడతలేదా?
పాడ వాడరా.
ఇచ్చినారా తీసిన అప్పుడే లేడీ.
పడేసి ఓ పిల్ల పొద్దుగా బండి మీద వేసుకున్నావు, నాకు తిక్క చెప్పు.
నేను చేసేది అది అయిందా?
ఆ డాన్స్
ఇది ఇది తీసేస్తే నేను వండుకుంటా ఇక.
కాదురా, ఇది పొయ్యిలో పెడతా.
పెట్టేసేయి. దీని మీద ఆ గిన్నె పెట్టు. ఇది పెద్దదా? అమ్మో, ఇంత మందం ఉంది, ఎప్పుడైతుంది?
మంచిగా అడగంటదిరా.
Hi friends,
చెప్పు.
welcome back to our channel.
Happy Holi Simmi. నాకు చెప్పవారా
Happy happy Holi mummy.
ఎక్కడ పోతున్నావు?
చేసుకుంటా.
ఓకే వెళ్ళు. హ్యాపీ హోలీ వదిన.
Thank you, same you. నన్ను వీడియో తీ.
Hi friends, welcome back to my channel Manasa Vlogs. Good morning and happy Holi to all. ఇగో పొట్టిది మా కోడలు. చెప్పు.
హాయ్.
బ్రష్ చేసుకుంటున్నావా? అమ్మో, వెరీ గుడ్.
వారం అంటున్నా.
పెంకుటిల్లు ఒక్కటి కూడా కనబడుతుంది.
పెంకుటిల్లు వాయగా నాన్న బిల్డింగ్
అన్ని పెంకుటిల్లు పోయి బిల్డింగ్ లేదు. నేను పుట్టిన గల్లీ, పెరిగిన గల్లీ.
వద్దు
నీకు కొట్టాలి ఇవాళ.
వద్దు ప్లీజ్.
సిమ్మి జరిగే సిమ్మి.
స్నానం చేయాలా? చేపిస్తుంటా డాడీ వేస్తుంది.
ఈమె న్యాయం అసలు. ఇగో ఈమెకట కలరే ఉయ్యాలంట, కలర్ తెచ్చిస్తుంది. మేము ఎందుకు కూకుంటాం? గుడ్డు కొట్టేదా కుక్కు
దగ్గర ఫోటో దింపుకుంటే మెల్లగా పెట్టాను.
అంటే కొంచెం పెట్టు.
జరా
బయటకు నడు.
ఆగు, గుడ్డు కొట్టక నాకు. హ్యాపీ హోలీ.
సింహాకు కూడా పోయా.
గుడ్డు బాగా
చూస్తాను.
పక్క పెట్టుకో, పలిపోతుంది. వద్దు చాలు ఇక.
వాటర్ వద్దా?
వద్దు, వాటర్ వద్దు.
సిమ్మి నాకు కూడా పోయి.
హ్యాపీ హోలీ. వద్దు మానస,
మధ్య మధ్యలో చేయి.
దక్కింది ఇక్కడ. అంటే మరి ఇంకా ఎక్కువ కొడతా. అరే అట్లా ఎంత కొట్టే నేను ముందుకే.
ఎక్కడ గంతమంది ఏమంటారు?
అలా పోదురు. అరే కుక్కకు రుద్దుర్రా.
ఇదా ఇదా షాకి చిమ్మి, ఓ చిమ్మి, దా పోందా వస్తాండిగా రావా?
దగ్గర దగ్గర. నాకు రుద్దురా మురగాళ్ళు, అత్త కూడా చూడరు.
వద్దు వద్దు, చూడు హాయ్ చెప్పు అందరికీ హ్యాపీ హోలీ అను.
నాన్నకు రుద్దు,
వద్దు రుద్దదు కానీ వద్దు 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 రుద్దు. ఇది చూడు
తాతకు రుద్దు.
వద్దు.
ఏం కాదు రుద్దు, చెంపకి ఇట్లా అను.
నీకు నీకేం కావాలి చెప్పు, ఏం కొనియాలి? ఇస్తా, ఏం కావాలి?
సిమి, అందరికీ హ్యాపీ హోలీ అను. గట్టి చెప్పు, మంచి చెప్పు అందరికీ.
హ్యాపీ హోలీ.
మంచి ఫోటో ఇట్లా.
చూడు మంచి చెప్పు.
హ్యాపీ హోలీ అను. ఆంటీ ఇద్దరు మంచిగా.